ఇలా చూడండి, మా తన్వేషు స్కూల్లో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటిన మా మా తన్వేషు స్కూల్లో హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకున్నాడు అనమాట. మార్కులు తెచ్చుకుండు. ఇంకా చూడండి,
అమ్మ అమ్మ ట్వెల్వ్ అవుట్ ఆఫ్ ట్వెల్వ్, పన్నెండు బై పన్నెండు.
పన్నెండు బై పన్నెండు అంట తెచ్చుకున్నాను అనమాట. మీ ఫ్రెండ్స్ మీరు అందరికీ చూపెడుతున్నాను అనమాట. మా తన్వి ఇంత బాగా తెచ్చుకున్నాని నానమ్మ చూపెట్టు మీ ఫ్రెండ్స్కి అని చెప్పాడు. అయితే నేను కూడా తీస్తున్నాను మీకు చూపెట్టడానికి, ఓకేనా? ఇంకొక నిమిషం, కొంచెం. నువ్వు ఎన్నో క్లాస్ తన్వి చెప్పాలి నాకు.
ఫస్ట్
ఫస్ట్ క్లాసా? అవునా?
ఇవి ఇవి ఉంటాయి.
ఫస్ట్ క్లాస్ ఇవి ఉంటాయా? Okay, thanks.
కంపెనీడు కూడా ఉంటాయి. ల్యాప్టాప్ ల్యాప్టాప్లో ఏమైనా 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 ఉంటాయి.
అవునా?
మోటార్ నాకు.
అవునా, సరే.